ఎమ్మెల్సీ దువ్వాడ వ్యవహారం ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. దువ్వాడ కుటుంబ కథా చిత్రంలో మరో పాత్ర వచ్చి చేరింది. వారం రోజుల కిందట దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఇద్దరు కుమార్తెలు ప్రత్యక్షమయ్యారు. తండ్రి కోసం ఇంటి వద్దకు వచ్చారు. అయితే అప్పటికే గేట్లు వేసి ఉండటం, లోపల విద్యుత్ లైట్లు ఆపివేయడంతో ఆ ఇద్దరు పిల్లలు గంటల పాటు అక్కడే వేచి ఉన్నారు. అర్ధరాత్రి వరకు వెయిట్ చేసి అక్కడ నుంచి వెళ్లిపోయారు. తర్వాత మీడియా ముందుకొచ్చి దువ్వాడ శ్రీనివాస్ సతీమణి వాణి నేరుగా ఆరోపణలు చేయడం ప్రారంభించారు. దివ్వెల మాధురి అనే మహిళతో తన భర్త సహజీవనం చేస్తున్నాడని ఆరోపించారు. అంతటితో ఆగకుండా నేరుగా వెళ్లి బలవంతంగా ఇంటి గేట్లు తెరిచే ప్రయత్నం చేశారు. ఆ సమయంలో ఇంటికి చేరుకున్న దువ్వాడ శ్రీనివాస్ భార్య ఇద్దరు పిల్లలపై విరుచుకుపడ్డారు. దాడి చేయడానికి ప్రయత్నించారు. ఈ వ్యవహారం ఇలా సాగుతుండగానే దివ్వెల మాధురి నేరుగా మీడియా ముందుకు వచ్చి దువ్వాడతో తనకున్న అనుబంధం గురించి వివరించారు. దువ్వాడ వాణి తనపై దుష్ప్రచారం చేశారని, అందుకే గత 2 ఏళ్లుగా తన భర్త విడిచిపెట్టారని చెప్పుకొచ్చారు. సోషల్ మీడియాలో మాధురిని టార్గెట్ చేసుకుని విపరీతంగా ట్రోల్ చేయడంతో ఆమె మనస్తాపానికి గురయ్యారు. పలాస వద్ద కారు ప్రమాదానికి గురయ్యారు. ఆత్మహత్య చేసుకునేందుకు తనకు తాను ఈ ప్రమాదం చేసుకున్నట్లు చెప్పుకొచ్చారు. ఇదంతా అందరికీ తెలిసిందే. అయితే హఠాత్తుగా ఈ ఫ్యామిలీ డ్రామాలో మాధురి భర్త దివ్వెల మహేష్ సుభాష్ చంద్రబోస్ మీడియా ముందుకొచ్చారు. 2 ఏళ్లుగా తన భర్తకు దూరంగా ఉంటున్నానని మాధురి చెప్పిందానికి అపోజిట్గా ఆయన మాట్లాడారు. భార్యపై మాత్రం ఆయన పల్లెత్తు మాట మాట్లాడకపోవడం విశేషం. మాధురి భర్త మహేష్ సుభాష్ చంద్రబోస్ మెరైన్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అమెరికాలో ఉంటున్నారు. ఆయనకు నెల జీతం 10 లక్షల రూపాయల పైమాటే. ప్రతి నెల తాను మాధురికి డబ్బులు పంపుతానని, ఎవరిని ట్రాప్ చేయాల్సిన అవసరం లేదని భార్యను వెనకేసుకునే ప్రయత్నం చేశారు. మాధురి మంచి డాన్సర్ అని ఆమెను సోషల్ మీడియాలో ట్రోల్ చేయడంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త నుంచి తాను దూరంగా ఉంటున్నానని, దీనికి కారణం దువ్వాడ వాణి చేసిన దుష్ప్రచారమేనని మాధురి చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు అదే భర్త సడన్గా మాధురిని వెనకేసుకురావడం విశేషం. మాధురి ఆత్మహత్యాయత్నం చేయడం, వాణి కుటుంబ సభ్యులతో దువ్వాడ శ్రీనివాస్ రాజీ ప్రయత్నాలు సాగించడంతో మాధురి బాధితురాలుగా మిగిలిపోయిందంటున్నారు. దీంతో భర్త మహేష్ తెరమీదికొచ్చి భార్యకు మద్దతిచ్చారంటున్నారు. తన భార్యపై వచ్చిన ఆరోపణలు, అనుమానాలకు చెక్ చెప్తూ మహేష్ సుభాష్ చంద్రబోస్ తెరపైకి వచ్చి తన భార్య మాధురి బంగారం అంటూ కండక్ట్ సర్టిఫికెట్ ఇవ్వడం విశేషం. మొత్తం మీద దువ్వాడ మాధురి వాణి వ్యవహారం మాత్రం ఏపీలో పాలిటిక్స్ మించిన హాట్ టాపిక్ అవుతోంది. హాట్ టాపిక్ అవుతోంది. హాట్.